హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మనమైతే ఈరోజు ఒక సినిమా గురించి కాదు, 4 సినిమాల గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజుకి వచ్చేసి అయితే మన సినిమా ముచ్చట్లయితే మన Sandeep Reddy Vanga సెన్సేషన్ చేసిన యానిమల్ సినిమా సెకండ్ హీరోయిన్ అయితే మళ్ళీ ఒక సినిమా అయితే తీయేస్తున్నారా. అదే మన Tripti Dimri అయితే అంత అయితే మన స్పిరిట్లు అయితే తీసేస్తున్నాడు. ఏకంగా మన ప్రభాస్ అన్నతోనే జోడీ అయితే కుదిరి చేసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే మామూలుగా యానిమల్ సినిమాలో ఆ హీరోయిన్కి అయితే 40 lakhs అయితే రెమ్యునేషన్ ఉందంట. ఈసారి ఈ స్పిరిట్లో ఆ హీరోయిన్కి ఎంత తెలుసా, 4 కోట్లు. అంటే అదేంటంటే మన సినిమాకు ఉన్న రేంజ్ కాదు, మన ప్రభాస్ అన్నతో నటించాలంటే మినిమం ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మన రీ రిలీజ్ అంటేనే ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది, ఒక హవా వచ్చేస్తుంది. ఎక్కడ లేని కొత్త సినిమా కంటే రీ రిలీజ్కి హైప్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సెలబ్రేషన్స్ కాడి నుంచి ఏదైనా సరే ఒక రేంజ్లో ఉంటుంది. అలా లెక్క వచ్చేస్తే pawan kalyan అయితే ముందున్నాడు. సెలబ్రేషన్స్ అంటే ఓచ కోత ఉంటుంది. దానికి మించి ఏంటి, దానికి మించి ఇప్పుడు కలేజా సినిమాకైతే కలెక్షన్స్గా సెలబ్రేషన్స్గా ఒక రేంజ్లో ఉన్నాయి. అంత హైలైట్ అయితే వెళ్ళిపోయింది ఈ కలేజా మూవీ అయితే. ఇంకోటి ఏంటంటే మామూలుగా సినిమా రిలీజ్ అయినప్పుడు అయితే మంచి ఫ్లాప్ టాక్తో వచ్చింది. రీ రిలీజ్లోనే హైయెస్ట్ కలెక్షన్స్, హైయెస్ట్ సెలబ్రేషన్ జరిగిన రీ రిలీజ్ మూవీ ఏదైనా ఉందంటే అది కలేజా అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన భైరవం, భారీ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన మన భైరవం ఏంటి, మన బెల్లంకొండన్న అండ్ అలాగే మన మంచన్న అండ్ అలాగే మన నారా రోహిత్ అయితే ఈ సినిమా అయితే చేశారు. వీళ్ళు ముగ్గురు కాంబినేషన్లో వచ్చిన భైరవమే అట్టర్ ఫ్లాప్ అయిపోయిందంట. ఈ సినిమాతో పోలిస్తే మన సింగిల్ శ్రీ విష్ణు అన్న శివయ్యా అన్న ఆ సినిమానే బాగా కలెక్షన్స్ అయితే వచ్చాయని బయట టాకు. ఇంకోటి ఏంటంటే మీరు ఇంతకీ ఈ సినిమా చూసింటే మన దాంట్లో అయితే కామెంట్ పెట్టేయండి. మామూలుగా చెప్పాలంటే సంక్రాంతి సినిమాకి ఒకటి వస్తుందంటే ఇంకోటి పోటీ వస్తుంది. ఇప్పుడు రానున్న రోజుల్లో ఒక సినిమా ఇటు pawan kalyan సినిమా వస్తుందంటే ఇక్కడ ఇంకో సినిమా అయితే డ్రాప్ అవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు అలా కాదు, కాలీవుడ్ టాలీవుడ్, కాలీవుడ్ టాలీవుడ్, కాలీవుడ్లో ఒక సినిమా రేజ్ చేస్తే వెంటనే మన టీఎఫ్ఐ కూడా ఒక సినిమా రేజ్ చేస్తుంది. ఇప్పుడైతే ట్రెండింగ్లో టీఎఫ్ఐ కోలీవుడ్ పక్కన పెడితే మన కాలీవుడ్ ఏంటి మన Rajinikanth super star cinema and అలాగే దాంట్లో నాగార్జున కూడా గెస్ట్ అపీరెన్స్ రోల్ అయితే చేస్తున్నాడు. అండ్ అలాగే ఆ సినిమా అండ్ ఏంటి మన జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న వార్ 2 హృతిక్ రోషన్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా అయితే 2 క్లాస్ అయితే జరుగుతుంది ఆ ఆగస్టులోన. ఇంకా చూడండి ఎట్టుంటుందో మన సినిమా లవర్స్కి ఒకటే బాధలు. ఇంతకీ ఈ రెండు సినిమాలు ఏది మంచి హిట్ అందుకుంటుందో మన వీడియోలు అయితే కామెంట్ పెట్టేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉమ్మా.